మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Good morning everybody, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ టీచర్స్ ట్రాన్స్ఫర్స్ సంబంధించి రెండు వేల ఇరవై ట్రాన్స్ఫర్స్ సంబంధించి seniority list, official seniority list, ముందు ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ రిలీజ్ చేస్తాడు కదా, దాని మీద గ్రీవెన్స్ తీసుకుంటారు కదా, గ్రీవెన్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ final seniority lists విడుదల చేయడం జరుగుతుంది. ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ కానీ ఫైనల్ సీనియారిటీ లిస్టులు కానీ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది మనం చూద్దాం. అన్ని రకాల హెచ్ఎంస్, హెచ్జిటి, ఎస్ఏ అన్ని రకాల ఏ కేటగిరీ అయినా ఏ జిల్లా అయినా సరే అనమాట. ఇప్పుడు ఉదాహరణకి హెచ్ఎంస్ లిస్ట్ చూపిస్తాను. అదేవిధంగా హెచ్జిటి, స్కూల్ అసిస్టెంట్ అన్ని కేటగిరీల లిస్టు మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఏ మేనేజ్మెంట్ అయినా సరే, గవర్నమెంట్లో, లోకల్ బాడీసు, మున్సిపల్ అన్నీ. ఇప్పుడు దాని కొరకు మనకు ట్రాన్స్ఫర్స్ వెబ్సైట్లోకి రావాలి, teacher info dot A P C F S S dot in. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా మన వెబ్సైట్లో డైరెక్ట్ లింక్ ఇస్తాను. అదేవిధంగా సీనియారిటీ లిస్టులు అక్కడికి వచ్చిన తర్వాత మనకి ట్రాన్స్ఫర్స్ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి డౌన్లోడ్స్ అని చూడండి కింద, ఈ డౌన్లోడ్స్ పక్కన ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ అని ఉంది. రేపు final seniority లిస్ట్ అని పెడతాడు. కాబట్టి మనం ఏదైనా సరే ఇక్కడ నుంచే డౌన్లోడ్ చేసుకోవాలి, ప్రొవిజనల్ కానీ ఫైనల్ కానీ. ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ అని ఉంటే దాని మీద క్లిక్ చేయాలి. రేపు ఫైనల్ సీనియారిటీ లిస్ట్ వచ్చిన తర్వాత ఫైనల్ సీనియారిటీ లిస్ట్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. రెండు సేమ్ టు సేమ్ అనమాట. లేదంటే మన వెబ్సైట్లో జిఎస్ఆర్ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత మనకి టీచర్స్ ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్కి ప్రత్యేకమైన విభాగం ఏర్పాటు చేసాం. దాంట్లో అన్ని రకాల వివరాలు, జీవోలు, గైడ్లైన్స్, తర్వాత డౌట్స్, క్లారిఫికేషన్స్, వేకెన్సీస్ అన్నీ ఉంటాయి అన్నమాట. అక్కడి నుంచి కూడా మీకు సంబంధించిన విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు, లింక్ ద్వారా వెళ్ళొచ్చు అక్కడి నుంచి కూడా. ఇప్పుడు మనం ట్రాన్స్ఫర్స్ వెబ్సైట్లో ఈ ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ కావాలంటే ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ మీద, ఫైనల్ సీనియారిటీ లిస్ట్ మీద కావాలంటే అది ఎనేబుల్ అయిన తర్వాత దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడ హెడ్ మాస్టర్స్కి రిలీజ్ చేశారు కాబట్టి డైరెక్ట్గా ఇక్కడ ఉంచడం జరిగింది. రేపు అన్ని కేటగిరీల పోస్టులు రిలీజ్ చేసినప్పుడు మనం ఫస్ట్ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు వరుసగా డిస్టిక్స్ ఇక్కడ ఉంటాయి, మనకు కావాల్సిన డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి, పోస్ట్ సెలెక్ట్ చేసుకోండి, హెడ్ మాస్టరా, హెచ్జిటీనా, తర్వాత పిఎస్హెచ్ఎం, తర్వాత school assistant, school assistant languages, non languages, mathematics ఇలా రావడం జరుగుతుంది. తర్వాత మేనేజ్మెంట్ సెలెక్ట్ చేసుకోండి, లోకల్ బాడీలా అంటే మండల పరిషత్తు, జిల్లా పరిషత్ స్కూల్స్ అనమాట. తర్వాత municipality, municipal corporation, government schools ఏదైనా అయితే అది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ ఆ దానికి సంబంధించిన సీనియారిటీ లిస్టు ఓపెన్ అవటం జరుగుతుందన్నమాట. District, post, school management, municipal corporation లేకపోతే కాదా, లోకల్ బాడీస్ వచ్చినప్పుడు ఇక్కడ ఇది రాదు. తర్వాత subject, medium, number of teachers అంటే ఎంతమంది అప్లై చేశారు జిల్లా మొత్తం మీద అని ఉంటుంది. లాస్ట్లో డౌన్లోడ్ అని ఎక్సెల్ గుర్తుంది కదా, ఎక్సెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు ఆటోమేటిక్గా డౌన్లోడ్స్లో మనకి ఎక్సెల్లో డౌన్లోడ్ అయిపోవటం జరుగుతుందన్నమాట ఈ ప్రొవిజనల్ సీనియారిటీ లిస్టు. దీన్ని మనం ఓపెన్ చేసుకుని ఇక్కడ మనం సీనియారిటీ లిస్ట్ అనేది మనం క్లారిటీగా చెక్ చేసుకోవచ్చు. ఏమైనా అభ్యంతరాలు ఉంటే అబ్జెక్షన్స్ ఆప్షన్ ద్వారా మనం అబ్జెక్షన్స్ రైజ్ చేయొచ్చు. తర్వాత దీని ప్రకారం మనం మన వెబ్ ఆప్షన్స్ ప్రయారిటీని తయారు చేసుకోవచ్చు అనమాట. ఇంకేమన్నా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.